అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి పెండింగ్లో చాలా అంటే చాలా బకాయిలు అయితే ఉన్నాయండి. ఈ బకాయిలన్నిటికీ సంబంధించి చెల్లింపులు జరిగే విధంగా చూడాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని కూడా ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారు. అయితే ఈ పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలకి సంబంధించి ఒకసారి తెలుసుకుందామండి. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుంచి చెల్లించాల్సిన డిఏ మాత్రమే ఇప్పుడైతే పెండింగ్లో ఉందండి. అయితే డిఏ బకాయిలకి సంబంధించి డిఏ ఒక డిఏ పెండింగ్లో ఉంది. ఇక రెండు వేల పద్నాలుగు పదిహేను, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు డిఏ అరియర్స్ పెండింగ్లో ఉన్నాయండి. ఇవి ప్రభుత్వ ఉద్యోగులకు జమ అవ్వాల్సింది. ఇక రెండు సరెండర్ లీవులు పెండింగ్లో ఉన్నాయి. ఇవి కూడా ఈ ఆర్థిక సంవత్సరంలోనివే. ఇక ఈ ఆర్థిక సంవత్సరం నుంచి ఏపీజీఎల్ఐ చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయి. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జీపీఎఫ్ చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయి. ఒక్కో ఉద్యోగికి సగటున మూడు నుంచి ఐదు లక్షల వరకు చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయండి. సో పెన్షన్ చెల్లింపుల్లోనూ తీవ్ర జాప్యం జరుగుతుంది. పెన్షన్ల ప్రయోజనాలు అనేకం పెండింగ్లో ఉన్నాయి. కానీ ఉద్యోగ సంఘాల నేతలు ఎవరు వీటిపై స్పందించడం లేదని పరిస్థితి అయితే ఉందని చెప్పేసి ఇక్కడ అంటున్నారు. కాబట్టి సో ఉద్యోగులకి సంబంధించి పెన్షనర్లకి వారి యొక్క సగటున మూడు నుంచి ఐదు లక్షల వరకు పెండింగ్లో అమౌంట్ అయితే ప్రభుత్వం దగ్గర నుంచి ఉద్యోగులకు రావాల్సి ఉన్న నేపథ్యంలో త్వరగతిన ఈ పెండింగ్లో ఉన్నటువంటి అమౌంట్ అయితే క్లియర్ చేయాలని చెప్పేసి, I mean బకాయిలు అయితే క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాటి ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thanks for watching. Have a nice day.